జనం గదులుతున్నదో, జెండ పట్టుకున్నదో. కొత్త కాదు కొట్లాట, బతుకే ఒక పోరాటం. మీలాంటి నియంతల్ని ఎందరినో చూసినం.
29 జీవోని రద్దు చేసి ఆయన హైకోర్టు తీర్పు ఈ ప్రభుత్వానికి చెంపపెట్టుగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు భేషజాలకు పోకుండా 55 జీవో అమలు చేసి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుకుంటూ BRSV నాయక కార్యకర్తలు పెద్ద ఎత్తున చేసిన ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా పోలీసులు వచ్చి బాండవర్ కింద అరెస్ట్ చేశారు. ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ భవిష్యత్తు మీద దెబ్బ కొట్టకుండా 55 జీవో ఇమ్మీడియట్ అమలు చేసి హైకోర్టు తీర్పు ప్రకారం ఎగ్జామ్ రద్దు చేసి ఇమ్మీడియట్ అందరికీ న్యాయం చేయాలని కోరుకుంటూ.
పదవులకే ఆశపడి నాయకులే పోయినా, అధికారం ఒత్తిడికి అనుచరులే బెదిరినా, కొనలేరు పేదోడి ఆత్మాభిమానాన్ని.